శివయ్య ఆశీస్సులతో మనందరం బాగుండాలని కోరుకుంటూ, ఎంతో ప ప్రాచీన సంస్కృతికి ప్రతిబింబంగా నందలూరి శ్రీ సౌమ్యనాథ స్వామి దేవాలయం ఉందండి కడప జిల్లాలో. భారతదేశంలో ప్రాచీన సంస్కృతిని ప్రతిబింబించే కట్టడాలు, చారిత్రాత్మక ప్రదేశాలు, పుణ్యక్షేత్రాలు, ప్రకృతి అందాలకు నిలయంగా ఎన్నో ప్రాంతాలు ఉన్నాయి. అలాంటి కట్టడాలు కడప జిల్లాలోని నందలూరులో వెలిసిన శ్రీ సౌమ్యనాథ స్వామి దేవాలయం ఒకటి. శ్రీ సౌమ్యనాథ ఆలయం అపురూప చోళ శిల్పకళా సంపదకు ఆలవాలమై బాహుదా నదీ తీరాన ఆహ్లాదకరమైన ప్రశాంత వాతావరణంలో తూర్పు ముఖంగా వెలసి ఉంది. కడప నుండి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో, కడప నుండి ఒంటిమిట్ట దర్శనం చేసుకోవచ్చండి. ఒంటిమిట్ట తర్వాతనే నందలూరు వస్తుంది, రాజంపేటకు దగ్గరలో. అలా అట్లా ఒంటిమిట్ట స్వామిని, ఇట్లా సౌమ్యనాథుని రెండు ఒకేసారి దర్శించుకోవచ్చు, రెండు క్షేత్రాలని. ప్రశాంత వాతావరణంలో తూర్పు ముఖంగా వెలిసిన సౌమ్యనాథుడు కడప నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో, రాజంపేటకు పది కిలోమీటర్ల దూరంలో నందలూరులో ఈ ఆలయం వెలిసి ఉంది. నందలూరును పూర్వకాలంలో నీరందనూరు, నిరంతరపురం, నెలందలూరు అనే నామాంతరాలు ఉండేవి.
శివయ్య ఆశీస్సులతో అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు కడప జిల్లాలోని సౌమ్యనాథ సౌమ్యనాథ స్వామి గురించి తెలుసుకుందామండి.
కాలక్రమంలో నందలూరు అయింది. నందలూరుకి ప్రక్కనే ప్రవహించే నది బహునాదని, చెయ్యేరు, భృగు నది అని కూడా ఈ ప్రాంత ప్రాంతీయులు పిలుచుకుంటూ ఉంటారు.
కడప జిల్లాలో అత్యంత ప్రా సం ప్రాచీన సంస్కృతికి ప్రతిబింబం నందలూరి సౌమ్యనాథ స్వామి.
శ్రీ సౌమ్యనాథుని ఆలయం దాదాపు పది ఎకరాల విస్తీర్ణంలో నూట ఎనభై స్తంభాలతో వైఖానస వైష్ణవ ఆగ ఆగమన హర్ష ప్రోక్త వాస్తుయుక్తంగా నిర్మించబడిన సువిశాలమైన ఆలయం.
సౌమ్యనాథ స్వామికి మన చిలుకూరి బాలాజీ లాగానే పెళ్ళిళ్ళు అవ్వని వాళ్ళు ఏవైనా కోరికలు, ఉద్యోగాలు ఇలాంటివన్నీ ఉండేవాళ్ళు పన్నెండు చుట్లు తిరిగి కోరిక చెప్పుకొని వస్తారండి. కోరిక తీరిన తర్వాత నూట ఎనిమిది చుట్లు తిరుగుతూ ఉంటారు.
కులోత్తుంగ చోళుడు పదకొండవ శతాబ్దం పూర్వార్ధంలో ఈ ఆలయాన్ని నిర్మించి శ్రీ సౌమ్యనాథ స్వామి వారికి నూట ఇరవై ఎకరాల మాన్యం ఇచ్చినట్లు ఆలయంలోని శాసనాలు చెప్తున్నాయి.
అత్యంత ప్రాచీనమైన మహిమాన్విత సౌమ్యనాథుడు శ్రీ వెంకటేశ్వర స్వామి స్వామి ఆలయ చరిత్ర తెలుసుకుందాము. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ తప్పకుండా చెప్పండి.
అప్పటి నుండి చోళ, పాండ్య, కాకతీయ, మట్టి విజయనగర రాజులు, మట్టి రాజులు మున్నగు రాజులు రాజవంశీయులు పదిహేడవ శతాబ్దం వరకు దశల వారీగా నిర్మాణాలు జరుపుతూ
సౌమ్యనాథుడి గురించి మీకు చాలా వివరి వివరంగా వివరిస్తానండి, సవివరంగా తెలియజేస్తాను. సౌ కడప జిల్లాలోని మహామహిమాన్వితమైన పుణ్యక్షేత్రాలన్నీ తెలియజేస్తూ ఉన్నాను.
రాజులు పాలనలో శ్రీవారి ఆలయం ప్రసిద్ధి చాలా ప్రసిద్ధికెక్కింది.
అలానే సౌమ్యనాథుడు చాలా మహిమాన్వితమైన సౌమ్యనాథ స్వామి దేవాలయము, ప్రాచీన దేవాలయము.
ఈ సౌమ్యనాథుడిని చొక్కానాథుడని, చొక్కానాథ పెరుమాళ్ అని
ఎవరైనా తిరుపతి వెళ్ళే వాళ్ళు నందలూరు తిరుపతి వెళ్ళే రూట్లోనే తప్పక దర్శించుకోండి.
పిలుచుకుంటారు. చోళంబరు మన్నార్ అని కూడా ఇలా అనేక నామాలు ఉన్నాయి స్వామికి.
మీకు తెలుస్తుంది ఎంత ప్రాచీనమైన ఆలయమో, చాలా పెద్ద ఆలయము.
భక్తులు ఇలాంటి నామ నామధేయాలతో స్వామిని సౌమ్యనాథుని పిలుస్తూ ఉంటారు.
తప్పకుండా దర్శించదగిన మహాపుణ్యక్షేత్రం.
సౌమ్యనాథునిపై అన్నమాచార్యులు కూడా తన సంకీర్తనలలో చొక్కానాథుడిగా కీర్తించాడు. శ్రీ సౌమ్యనాథ ఆలయం కడప జిల్లాకే కీర్తి కిరీటంగా భాసిల్లుతుంది. ప్రశాంత వాతావరణంలో రమణీయమైన ప్రకృతి నడుమ క్షీరాబ్దినాథుడైన శ్రీ సౌమ్యనాథుడు ప్రశాంతమూర్తిగా ఇక్కడ కొలువై ఉన్నాడు. భక్తుల కొంగు బంగారమై కోరిన కోర్కెలు తీర్చే దైవంగా మహిమాన్వితుడై కీర్తింపబడుతున్నాడు. సర్ప సర్ప జగాలనేలే శ్రీ సౌమ్యనాథ స్వామి ఆలయం వెలుపల ప్రాకారం తూర్పున ఆనుకొని ఉన్న పెద్ద గోపురం ఈ ప్రాంతంలో ఆకర్షణీయమైన కట్టడంగా గుర్తింపు పొందింది. ఈ ప్రధాన ప్రవేశ ద్వారాన్ని మహాద్వార గోపురమని, ముఖద్వారం అంటారు. ఈ ద్వారంపై ఎత్తైన గోపురం నిర్మించ నిర్మించడానికి అనువుగా బలీయమైన రాతి దూలాలతో ద్వారానికి ఇరువైపులా చౌకట్టు నిర్మింపబడింది. మహాద్వారం గోడల మకర తోరణాలతో చోళ సాంప్రదాయ స్తంభాలతో అలరారుతూ ఉంది. ఈ గోపుర గోపుర ద్వారంలో పన్నెండవ శతాబ్దంలో వేయించిన శాసనంలో ఈ గాలిగోపురం విమలాదిత్యుని కుమారుడు మూడవ సోమేశ్వరరాజు నిర్మించినట్లు ఇక్కడ శాసనాల్లో తెలుపుతూ ఉన్న తెలుపుతున్నాయి. ఉత్తర గోపురం మహాప్రాకారానికి అనుసంధానింపబడి ఉత్తర దిక్కున ఉన్న గోపురం. ఈ గోపురం ద్వారంలో ద్వారబంధంపై లతలు కింద ఒక స్త్రీమూర్తి నిలిచి లతను పట్టుకున్నట్లుగా ఉంది. లతలకు ముఖ్యమైన ముఖ వైఖరులు విజయనగర దక్షిణ దక్షిణ గాలి గోపురం. ఈ గోపురం ద్వారా కూడా మహాప్రాకారానికి అనుసంధానింపబడిన గోపురమే. ప్రస్తుతం దక్షిణం వైపు గోపురం లేదు. దాదాపు వంద సంవత్సరాలకు ముందు పెద్ద గాలివాన వచ్చిందని, అప్పుడు దేవాలయం ఆవరణంలో ఓ పెద్ద చింత చెట్టు విరిగి ఆ గోపురంపై పడగా గోపురం మధ్యకు చీలి చీలిపోయిందని పూర్వీకులు చెప్తుంటారు. అప్పట్లో విరిగిన చెట్టును తొలగించారు. కానీ తర్వాత గోపురం మాత్రం కాల కాలగమనంలో పూర్తిగా లేకుండా పోయింది. మిగిలిన ద్వారాలు నేడు నేడు శిథిలావస్థకు చేరుకోగా కేంద్ర పురావస్తు శాఖ వారు పైభాగాన్ని తీసివేసి మళ్ళీ అమర్చి మరమ్మతులు చేపట్టారు.
సర్వ దేవాది దేవుడైన శ్రీ సౌమ్యనాథ స్వామి ఆలయంలో మహాగోపుర ద్వారం ద్వారా మహాగోపురం ద్వారా ప్రవేశించగానే మనకు ముందుగా కానవచ్చేది ఎనిమిది అడుగుల ఎత్తుగల రాతి దీపస్తంభం. పునాది పునాది వద్ద నాలుగు సింహముఖాలు మోస్తున్నట్టుగా ఈ రాతి స్తంభం ఉంటుంది. నిట్ట నిలువుగా అమర్చబడి ఉంది. బహుశా ఆ రోజుల్లో ఉత్సవ పండగ ఊరేగింపునకు ఆ సమయాల్లో వెలుతురు కోసం పెద్ద ప్రమిదలు వెలిగించేందుకు ఈ రాతి స్తంభం ఉంచినట్లు ఇక్కడి పెద్దలు చెప్తారు. పెద్ద రాతి దీపస్తంభానికి దగ్గరలో పడమటి వైపు ఉండే బలిపీఠం కరుణాసాగరుడైన శ్రీ సౌమ్యనాథ స్వామికి నైవేద్యం, తరువాత దేవతలకు బలి సమర్పించిన తర్వాత ఈ ఎత్తైన బలిపీఠంపై బలి అన్నాన్ని సమర్పిస్తారు. ఈ బలిపీఠంపై ఉంచిన ఆహారాన్ని రాత్రింబవళ్ళు సంచరించే గణాలు స్వీకరిస్తాయని ప్రతీక. బలిపీఠం పక్కనే పడమట వైపు ఎత్తైన పీఠంపై ప్రతిష్ఠించబడి ఉన్న ఎత్తైన స్తంభమే ధ్వజస్తంభం. ఈ స్తంభం కింద నుండి పై వరకు ఇత్తడి రేకు తాపడం ఉంటుంది. నవనీత చోరుడైన శ్రీ సౌమ్యనాథ స్వామి వారికి ఏటా జరిగే బ్రహ్మోత్సవాల రోజున ఈ ధ్వజం స్తంభంపై ధ్వజారోహణ జరుగుతుంది. ధ్వజారోహణ జరిగిన నాటి నుండి బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. గజస్తంభానికి పక్కనే పడమటి వైపు లోపల ప్రాకారం ద్వారానికి ఎదురుగా, అనగా సర్వ జగద్రక్షకుడైన శ్రీ సౌమ్యనామ సౌమ్యనాథ స్వామికి ఎదురుగా గర్భగృహం లాంటి ఒక చతురస్రాకార చిన్న గుడిలో మనోహరమైన నాలుగు నుంచి ఐదు అడుగుల ఎత్తులో గరుత్మంతుడు చేతులు జోడించి అంజలి ఘటించి ఘటించి ఉన్న విగ్రహం ప్రతిష్ఠింపబడి ఉంది. గరుడాళ్వార్ దక్షిణం వైపు ఓ మండపం గలదు. ఈ మండపంలో శ్రీ వీరాంజనేయ స్వామి వారిని ప్రతిష్ఠించి ఉన్నారు. ఈ ఈ మండపం పన్నెండు స్తంభాలు కలిగి ఉత్తరం తప్ప మిగతా దిక్కుల్లో గోడ నిర్మించబడి ఉంటుంది. చిన్న కోనేరు లోపల లోపల ప్రాంగణం లోపల కోనేరు కూడా ఉంది. సర్వ పాపహరుడైన శ్రీ సౌమ్యనాథ స్వామి ఆలయ ఆవరణలో గరుడ మందిరానికి ఉత్తరం వైపున చిన్న కోనేరు ఉంది. ఈ కోనేరులో బ్రహ్మోత్సవాలు చివరి రోజున ధ్వజారోహణ సమయంలో శ్రీ సౌమ్యనాథ స్వామి వారికి శ్రీదేవి భూదేవి దేవతలకు పంచామృత అభిషేకం గావించి చక్రాళ్వారితో సహా కోనేటి యందు అర్చక స్వాముల వారు మునకలు వేస్తారు.
ఆలయ ప్రవేశ ద్వారం పైన మూడు అంతస్తుల గోపురం ఉంది. ప్రధాన ఆలయం, మహామండపం, ఆస్థాన మండపం, ముఖ మండపం, అంతరాలయం, గర్భ అంతరాలయం, గర్భాలయ సముదాయాలు ఉన్నాయి. గర్భగుడి నుంచి దాదా గర్భగుడిలో స్వామివారు దాదాపు ఏడు అడుగుల ఎత్తులో సౌమ్యనాథ స్వామివారు పద్మపీఠంపై ఉన్నారు. స్వామి చతుర్భుజుడు, రెండు చేతులలో శంకు చక్రాలు, కింద కుడి చేతిలో అభయహస్తముద్ర, ఎడమ చేయి వరద వరదహస్తముద్రలతో స్వామివారు దర్శనమిస్తారు. స్వామికి వెనక వైపు లోహపు మకర తోరణం ఉంటుంది. గర్భగుడి ప్రధాన ద్వారానికి వంద గజాల దూరంలో ఉండి ఉండే ద్వారం నుండి మూల విరాట్టుని దర్శిస్తే చాలా స్పష్టంగా స్వామివారు మనకు దర్శనం ఇస్తారు. సంవత్సరంలో ఏదో ఒకరోజు సూర్యోదయ తొలి కిరణాలు స్వామివారి పాదాలను తాకుతూ ఉంటాయి. గర్భగుడి గర్భగుడి ఆలయం గర్భగుడి ముందున్న కళ్యాణ మండపం క్రింద భాగాన సింహము తలలు చెక్కినారు. సాధారణంగా ఏ ఆలయంలో అయినా సింహం తలలు ఆలయం పై భాగాన ఉంటాయి. కానీ ఈ ఆలయంలో క్రింద భాగాన ఉండటం వలన ఈ ఆలయానికి క్రింద భాగంలో మరో ఆలయం ఉందని ఇక్కడ పెద్దలు స్థానికులు చెప్తూ ఉంటారు. అందరూ నమ్ముతారు కూడా. ఈ ఆలయంలో విశాలమైన యాగశాల ఉంది. నరసింహస్వామి, గణపతి, ఆంజనేయ స్వామి వారికి చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి. ఆలయ ప్రాంగణంలో ఒక కోనేరు, బయట మరో పెద్ద కోనేరు ఉంది. ప్రతి ఏటా బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తారు. రాష్ట్రం నలుమూలల నుండి ప్రజలు బ్రహ్మోత్సవాలకి ఇక్కడికి చేరుకుంటారు. కోనేటిలో స్వామివారు తెప్పోత్సవం, స్వామివారి స్వామివారి అమ్మవార్ల సమేతంగా తెప్పోత్సవం కూడా జరుగుతుంది. ఏకాదశి, ముక్కోటి ఏకాదశి కూడా ఇక్కడ ఘనంగా జరుపుకుంటారు. ఏకాదశి రోజు స్వామివారు అమ్మవారు సమేతంగా శ్రీదేవి భూదేవి సమేతంగా మనకు ఉత్తర ద్వారంలో దర్శనమిస్తారు. చాలా మహిమాన్వితమైన శ్రీ సౌమ్యనాథ ఆలయం దర్శించుకోండి. మన ప్రాచీన ఆలయాలు దర్శనం చాలా బాగుంటుంది. తిరుపతికి పోయే రూట్లోనే సౌమ్యనాథుడు నందలూరు తిరుపతి పోయే రూట్లోనే, కడప నుండి తిరుపతి పోయే రూట్లోనే ఉంది ఈ గుడి. మహిమాన్వితమైన ఆలయం దర్శించుకొని స్వామి కృపకు పాత్రులు కండి.